హలో మరియు నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ వీడియోలో నేను మీ అందరితో liver cirrhosis ఉన్న రోగులు తమ డైట్లో ఏమి చేర్చుకోవాలి మరియు ఏ విషయాలను దూరంగా ఉంచాలి అనే విషయంపై మాట్లాడబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. liver cirrhosis అనేది ఒక పరిస్థితి, ఇందులో మీ liver డిజెనరేషన్ వైపు వెళ్ళడం ప్రారంభిస్తుంది. అంటే మీ లివర్లోని ఆరోగ్యకరమైన టిష్యూలు స్కానింగ్లోకి మారడం ప్రారంభమవుతుంది. దీనివల్ల మీ liver సరిగ్గా పనిచేయలేకపోతుంది. అప్పుడు మీ శరీరంలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. ఉదాహరణకు కడుపులో నీరు చేరడం, దీనిని సైటిస్ అంటారు. కాళ్ళలో నీరు చేరడం, వాంతులు మరియు నాజియా అనుభవించడం, అలాగే ఆకలిలో తగ్గుదల. మీ చేతులపై కూడా ఏమి కనిపిస్తుంది అంటే కీళ్లలో కీళ్లలో వాపు మరియు ఎరుపు కనిపిస్తుంది. ఇవన్నీ liver cirrhosis ఉన్న రోగులకు కనిపించే లక్షణాలు. ఇప్పుడు మీరు liver cirrhosis తో బాధపడుతున్నట్లయితే మీ ఆహారంలో ఏ విషయాలను దూరంగా ఉంచాలి మరియు ఏ విషయాలను చేర్చుకోవాలి అనే విషయంపై మాట్లాడుకుందాం. మీరు ఆల్కహాల్ను చాలా ఎక్కువగా తీసుకుంటున్నట్లయితే, రోజువారీ ఆధారంగా ఆల్కహాల్ కన్జంప్షన్ చేస్తున్నట్లయితే, మీరు ఇప్పుడే ఈ రోజు నుండే ఆల్కహాల్ తీసుకోవడం ఆపాలి. ఎందుకు అంటే ఆల్కహాల్ తీసుకుంటే లివర్పై ఒత్తిడి పెరుగుతుంది, మునుపటి విధంగా పనిచేయలేకపోతుంది. ఉప్పు, చక్కెర ఎక్కువగా ఉండకూడదు. కాళ్లలో వాపు, కడుపులో నీరు చేరడం ప్రారంభమవుతుంది. ఎందుకంటే liver మెటాబాలిజం వేగంగా పనిచేస్తుంది, అది ఆరోగ్యంగా లేదు. రెండవది, మీరు దూరంగా ఉంచాల్సినది, మీ ఆహారంలో ఉప్పు మరియు చక్కెర పరిమాణం చాలా ఎక్కువగా ఉండకూడదు. ఇవి ఉండకూడదు. మీరు మీ ఆహారంలో చక్కెర పరిమాణం చాలా ఎక్కువగా ఉంటే లేదా మీ ఉప్పు పరిమాణం చాలా ఎక్కువగా ఉంటే మీ కాళ్లలో వాపు కనిపిస్తుంది మరియు మీ కడుపులో కూడా ఫ్లూయిడ్ చేరడం ప్రారంభమవుతుంది. అంటే నీరు చేరడం ప్రారంభమవుతుంది. ఎందుకు అంటే మీ liver యొక్క మెటాబాలిజం చాలా వేగంగా పనిచేయడం ప్రారంభిస్తుంది మరియు మీ liver మునుపటి విధంగా ఆరోగ్యంగా ఉండదు. మీ liver cirrhosis ఉంది, దీనివల్ల మీ కడుపులో నీరు చేరే అవకాశం పెరుగుతుంది. liver cirrhosis ఉన్నందున మీ కడుపులో నీరు చేరే అవకాశం పెరుగుతుంది. కాబట్టి మీరు మీ ఆహారంలో ఉప్పు మరియు చక్కెర పరిమాణాన్ని కూడా తగ్గించాలి. ఇప్పుడు మనం liver cirrhosis ఉన్న రోగులు తమ ఆహారంలో ఏవి చేర్చుకోవాలో మాట్లాడుకుందాం. కాబట్టి liver cirrhosis ఉన్న రోగులు తమ ఆహారంలో ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను మాత్రమే చేర్చాలి. ఉదాహరణకు పచ్చి ఆకుకూరలు, పాలకూర, మేతి, బతువ, లౌకి, బియ్యం, తోరి, భిండి, పరోవల్, టిండే ఇవన్నీ తీసుకోవచ్చు. ఎందుకు అంటే ఇవి ఐరన్తో నిండి ఉంటాయి. ప్లస్ వీటిలో పొటాషియం పరిమాణం కూడా బాగా ఉంటుంది. ఇది మీ రక్తపోటును సంతులనం చేయడంలో సహాయపడుతుంది. ఎందుకు liver cirrhosis అంటే బీపీ ఎక్కువగా ఉండడం వల్ల జరుగుతుంది. పోర్టల్ హైపర్టెన్షన్ వల్ల కూడా జరుగుతుంది. కూరగాయలు రక్తపోటు, పోర్టల్ హైపర్టెన్షన్ సంతులనం, యాంటీ ఆక్సిడెంట్లు లివర్ను కాపాడతాయి. కాబట్టి పాలకూర, మేతి, బతువ, లోకి వంటి కూరగాయలను ఆహారంలో ఉపయోగించవచ్చు.
ఇంకా మనకు ఉన్న అన్ని పచ్చి ఆకుకూరల్లో యాంటీ ఆక్సిడెంట్ల సమృద్ధి ఉంటుంది. ఇది మీ లివర్ను ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుండి కాపాడటంలో మీకు సహాయపడుతుంది. కాబట్టి మీరు మీ ఆహారంలో ఏ కూరగాయలను ఉపయోగించవచ్చు అంటే, ఉదాహరణకు పాలకూర, మేతి, పతువ, లౌకి ఇవిని ఉపయోగించి మీరు మీ లివర్ను మెరుగుపరచవచ్చు. మరింత ముందుకు వెళ్ళితే మీరు ఏ పండ్లు తినవచ్చు అంటే liver cirrhosis ఉన్న రోగులు ఆపిల్ మరియు పపాయా కూడా తీసుకోవచ్చు. ఆపిల్లో యాంటీ ఆక్సిడెంట్ల సమృద్ధి ఉంటుంది. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గించడంలో సహాయపడుతుంది మరియు లివర్కు కూడా లాభం అందిస్తుంది. ఒకటి ఆరోగ్యకరమైన పండుగా పరిగణించబడుతుంది. కాబట్టి liver cirrhosis ఉన్న రోగులు ఆపిల్ కూడా తీసుకోవచ్చు. ఇది తోడు మీరు పపాయా కూడా తీసుకోవచ్చు. పపాయాలో పాపిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది మీ జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఎందుకు liver cirrhosis రోగులకు జీర్ణశక్తి తగ్గుతుంది. పపాయా liver పనితీరును మెరుగుపరుస్తుంది. తాజా liver. మీరు బొప్పాయిని తీసుకుంటే మీ కాలేయం నెమ్మదిగా పనిచేయడం ప్రారంభిస్తుంది మరియు liver cirrhosis కారణంగా మీ కాలేయం యొక్క జీవితాన్ని పెంచుతుంది. ఇప్పుడు మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ గురించి మాట్లాడుకుందాం. మీరు కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం ద్వారా మీ లివర్ను ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుండి కాపాడవచ్చు. ఉదాహరణకు కాజు. కాజులో చాలా మంచి కొవ్వు ఉంటుంది. ఇది మీ కొలెస్ట్రాల్ స్థాయిని పెరగనీయదు మరియు మీ బీపీని కూడా నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇంకా మీరు బాదం మరియు వాల్నట్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే బాదంలో మరియు వాల్నట్లో విటమిన్ ఇ మరియు ఒమేగా మూడు ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. ఇవి మన లివర్ను డిటాక్స్ చేయడంలో సహాయపడతాయి మరియు ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుండి కూడా కాపాడుతాయి. కాబట్టి ఒకటి liver cirrhosis ఉన్న రోగి పచ్చి ఆకుకూరలు, ఆపిల్, పపాయ మరియు డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఈ అన్ని డైట్ను మీరు అనుసరించి మీ liver యొక్క జీవితంను ముందుకు తీసుకెళ్లవచ్చు. అయితే ఈ రోజు వీడియోలో అంతే. తర్వాత నేను మీతో తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.